Telugu Desam party polit bureau సభ్యులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి సంచేషనల్ కామెంట్ చేశారు. ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా ఓటమి ఎప్పుడో ఖరారు అయిందని, అయితే ఆయనకు రెండవ ప్లేస్ కూడా వచ్చే పరిస్థితి లేదన్నారు. ఆయన మూడవ స్థానంలో నిలుస్తారా, నాలుగవ స్థానంలో నిలుస్తారా అన్నది మాత్రమే తేలాల్సి ఉందన్నారు. వాసు కామెంట్స్ ఇప్పుడు కడప నగరంలో హాట్ టాపిక్గా మారాయి.
తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గ అభ్యర్థిగా మాధవి గారు ఇవాళ నామినేషన్ వేయడం, డమ్మీ అభ్యర్థిగా నేను కూడా నామినేషన్ వేశాను. గత 7 నెలలుగా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కడప నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, జనసేన వాళ్ళు మా అభ్యర్థి మాధవి గారికి సపోర్టుగా 7 నెలల నుంచి అహర్నిశలు గెలుపు కోసం పనిచేస్తున్నారు. ఇంకా 20 రోజులు ఎన్నికలు ఉన్నాయి. ఈ 20 రోజులు కూడా మరింత కష్టపడి అందరూ కూడా గెలిపించి నగరాన్ని అభివృద్ధి చేసుకునే దానికి బాటలు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉండా. అదేవిధంగా చూస్తూ ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిని చూస్తే పాపం జాలేస్తూ ఉంది నాకు, అంజద్ బాషా గారు. ఏ మూడో స్థానానికి పోతాడో, నాలుగో స్థానానికి పోతాడో అని జాలిగా ఉంది. ఎందుకంటే 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి కడపను అన్ని విధాలుగా కూడా సర్వనాశనం చేసిన ఘనత ఎవరిదంటే అంజద్ బాషా గారు. కోతికి కొబ్బరి చిప్పిస్తే ఏ విధంగా కొరికి దాన్ని నాశనం చేస్తుందో, అధికారం ఇస్తే ఈ అంజద్ బాషాకి ఏ విధంగా చేస్తాడో 5 సంవత్సరాల పరిపాలన చూసాం మనం. ఎక్కడ చూసినా అవినీతి, అరాచకం. మా ముస్లిమ్స్ అని చెప్పి, మా ముస్లిం సోదరుడు అని చెప్పి ముస్లిం ఓట్లు వేస్తే ముస్లింల మీదే కేసులు పెట్టిన గనుడేనా, వాళ్ళను జైళ్ళల్లో పెట్టిన గనుడేనా, మట్టి మాఫియా, కొండలు తవ్వి మట్టి అమ్ముకుంటున్న గనుడేనా, ఎర్రచందనానికి సపోర్టు, ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకోవడం, ప్రైవేటు భూములను బెదిరించడం, పంచాయతీలు చేయడం, దాని ద్వారా లబ్ధి పొందడం, దాంట్లో పంచాయతీలు వచ్చి నడి రోడ్డు మీద హత్యలు, ఒకరినొకరు చంపుకోవడాలు, ఇంతకంటే అరాచకం లేదు అనిపేదానికి వాళ్ళు ఒక సమాధానం చెప్పగలరా అని నేను అడుగుతాండా. నడి రోడ్డు మీద భూ పంపకాల్లో భాగస్వామ్య తేడాలు వచ్చి నడి రోడ్డు మీద చంపుకున్న మాట వాస్తవం కాదా? దీనికి ఎమ్మెల్యే సమాధానం చెప్పగలడా? ఇది నాకు సంబంధం లేదని చెప్పగలడా? మరి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే కదా జరిగింది ఇది, ఈ అరాచకం జరిగింది ఆయన ఉన్నప్పుడే కదా, బాధ్యత ఆయనదే కదా.
దానికి సమాధానం చెప్పడినా నగరాన్ని అభివృద్ధి లేని నగరంగా తయారు చేశాడు. సంక్షేమంలో నూటికి చంద్రబాబు నాయుడు గారు టైంలో ఉన్న వాళ్ళల్లో 100కి 50 మందిని పోతేశారు. మేము కట్టిన ఇల్లు ఇవ్వలే, మళ్ళీ కొత్తగా కడతామన్న ఇల్లు కట్టరు. పేదలను ముంచేసినారు. నగరంలో అభివృద్ధి లేదు, అరాచకం మాత్రం రాజ్యం వెళ్తా ఉంది. తాగేదానికి నీళ్లు లేవు. వీళ్ళు మళ్ళా ఓట్లు అడిగేదానికి వస్తారా? ఏ ముఖం పెట్టుకొని తాగేదానికి నీళ్లు లేని వాళ్ళు మళ్ళీ ఓట్లు అడిగేదానికి వస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉంటా. అదేవిధంగా కడప పార్లమెంట్ పరిధి కానీ, మిగతా 4 స్థానాలు కానీ, మిగతా 2 బీజేపీ స్థానాల్లో కూడా ఖచ్చితంగా ఈసారి కడప జిల్లాలో మార్పు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని మన జిల్లా వాడు, మన వాడు అని ఒక ఛాన్స్ అడిగాడు, ఛాన్స్ ఇస్తామని ఇచ్చినారు. ఇంకా మళ్ళా తప్పు చేయరు. నాకు తెలిసి ప్రజలు మళ్ళా మళ్ళా తప్పు చేయరు. కడపలో అయితే ఇంటికి పోతా ఉంటే మహిళలు తిరుగుబాటు చేస్తూ ఉంటారు ఎమ్మెల్యే మీద. పాపం ఆయన చూస్తే ఈ 5 ఏళ్ళు అనుభవించినాడు, ఆయన చూస్తే బాధ వేస్తుంది. ఏ స్థానానికి పోతాడో, రెండో స్థానం అయితే దక్కుతుందని నేను అనుకోను, మూడో స్థానానికి పోతాడని అనుకుంటాడా. ఇంకా కిందికి పోయినా ఆశ్చర్యం ఉండదు. తెలుగుదేశం పార్టీ కడపలో 20 సంవత్సరాల తర్వాత ఘన విజయం సాధించబోతా ఉంది. భారతీయ జనతా పార్టీ జనసేన కూటమితో వాళ్ళ మద్దతుతో కడప నగరంలో ఉన్న ప్రజలతో ఖచ్చితంగా మాధవి గారు గెలుస్తారు. గెలిచి ఈ రాబోయే 5 సంవత్సరాల్లో the best కార్పొరేషన్గా తీర్చిదిద్దే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో చేస్తామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.